ఇన్స్టలేషన్ ఆఫీసర్గా పీడీజీ బొమ్మిరెడ్డి సురేంద్ర వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి పీడీజీ మునిగిరేష్, ఏజీ రామకృష్ణ స్వరూప్ 2024-25 సంవత్సర అధ్యక్ష కార్యదర్శులుగా నిర్వహించిన నాగులు గిరిబాబు.
Zonal assistant trainer Vasu Goud, ఇతర క్లబ్ అధ్యక్షులు, గూడూరు వెస్ట్ క్లబ్ సీనియర్ సభ్యులు ఎల్లసిరి గోపాల్ రెడ్డి, రామ్మోహన్ రావు, పిఎం రావు, శ్రీకాంత్ రెడ్డి మరియు ఇతర సభ్యులు, రోటరీ క్లబ్ గూడూరు సభ్యులు, ఇన్నర్ వీల్ అధ్యక్షులు, మహిళా మండలి అధ్యక్షురాలు రోహిణి గారు పాల్గొన్నారు. ఈ ప్రోగ్రాంలో నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి శ్రీ లక్ష్మీ పిఎం రావు పేద విద్యార్థికి 2,16,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లు అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, సెక్రటరీ రాఘవరెడ్డి.
ఇందిరానగర్ మున్సిపల్ పాఠశాల నందు విద్యా సామాగ్రి, బిస్కెట్స్, స్వీట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే 5 మంది క్రీడాకారుల హాకీ కిట్ ప్రతి నెల 400 రూపాయలు పౌష్టికాహారం ఆర్థిక సాయం ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి నెల జరుగుతుందండి.
Involved in mining and crushing of metals. Since joining Rotary in the year of Rotary movement, he served as president of Rotary Club Gudur at a very young age now, and he is the youngest governor District 3160 has ever had. He has helped district reach near heights during his tenure as governor. Regarding PRF giving of RID 3160. He is a 3150, 3220, 3230 and as ARPIC during the year.
ఈరోజు నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి గారు వారికి
కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం వారు చేపట్టబోయే కార్యక్రమాల్లో, క్లబ్ నిర్వహణలో మా టీం ఎప్పుడు కావాలన్నా మా సంపూర్ణ సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయని వారికి తెలియజేసుకుంటూ, వారు ఈ రోజు ఇప్పుడే బాధ్యతలు తీసుకున్న తరుణంలో మరొకసారి వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.
లో నాకు సెక్రటరీగా విజయభాస్కర్ రెడ్డి 22.
23 సంవత్సరంలో కూడా నాకు
ఆల్రెడీ రాఘవరెడ్డి పాస్ట్ ప్రెసిడెంట్, రెండోసారి నా కోసం బాధ్యతలు తీసుకున్నాను.
సార్, ఒకసారి అటు నిలబడండి. సార్, సార్, ఒక ఫోటో సార్. సార్, ఒక
వైస్ ప్రెసిడెంట్ సనత్ కుమార్ రెడ్డి గారిని ఇన్స్టాల్ చేయవలసిందిగా, ట్రెజరర్ ఎస్ రామ్మోహన్ రావు గారిని ఇన్స్టాల్ చేయవలసింది. ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ కె కృష్ణ గారిని ఇన్స్టాల్ చేయవలసిందిగా కోరుచున్నాను. Public club learning facilitator Vasu Goud గారిని ఇన్స్టాల్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇన్స్టాల్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇన్స్టాల్ చేయవలసిందిగా కోరుచున్నాను.
సార్, ఒక ఫోటో తీసు sir. Sir.
I am studied my pre-primary to 10th class on Gudur. After I joined in Nellore Narayana Junior College and I studied inter first year and second year. I got 982 marks out of 1000. Now I got admission in KL University, Vijayawada. I got scholarship 75,000 in that college. Now the fees will be total fees will be the fees will be sponsored by PM Rao Garu and Sri Lakshmi Madam Garu. Nagireddy Charitable Trust. Thank you for giving.
Software engineer, Sai Prashanth Reddy, software engineer.
జూలై 1981వ తేదీన జన్మించారు. వీరు బిజినెస్ చేస్తున్నారు. వీరికి 3/5/2009 తేదీన సుకన్య గారితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు. వెంకట సాహితి 9th class చదువుతున్నారు. వెంకట కుల్దీప్ 6th class చదువుతున్నారు.
పిల్లలు సాయి సుష్మా, సాయి చక్రధర్ వీరిద్దరూ ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేశారు. Thank you. Welcome.
Okay, Kota Inukurthi Sridhar గారిని కూడా పరిచయం చేయవలసిందిగా కోట కృష్ణ గారిని కోరుచున్నాను. ఇనుకుర్తి శ్రీధర్.
Inukurthi Sridhar గారు.
నాగులు గారికి, గిరిబాబు గారికి వారు చేసినటువంటి అనేక.
విజయభాస్కర్ రెడ్డి గారికి అలాగే రాఘవ రెడ్డి గారికి ఆల్ the best. వాళ్ళు చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. ఫస్ట్ నుంచి ప్రతి ప్రోగ్రామ్ ఆల్రెడీ అటెండ్ అవ్వడం, మన డిస్ట్రిక్ట్ లెవెల్లో అన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడం స్టార్ట్ చేశారు. సో I hope వీళ్ళందరూ ఈ సంవత్సరాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని నమ్ముకుంటున్నాము. వాళ్ళకందరికీ all the best. Thank you.
బహుశా గత ప్రెసిడెంట్లు చేసినంత బాగా కార్యక్రమాలు మేము చేయలేమేమో మీ అంచనాల కన్నా అంటే నేను ఆ రోజే ఒకటి చెప్పాను. రోటరీ క్లబ్ అనేది శాశ్వతం. ఇండివిజువల్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు ప్రతి సంవత్సరం సైకిల్. రోటరీ క్లబ్ అనేది శాశ్వతం. అది ఇండివిజువల్స్ని బట్టి రోటరీ క్లబ్లో కార్యకలాపాలు ఉండవు. అండ్ ఏజ్ ఆ కెపాసిటీ ఉంది విజయభాస్కర్ కానీ రాఘవరెడ్డి కానీ మంచి పబ్లిక్ రిలేషన్స్ ఉన్నాయి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఆయన నాకు చాలా సన్నిహితుడు. మోస్ట్ ఆఫ్ the చాలామందికి తెలియదు. ఆయన చిన్నప్పటి నుంచి కూడా నేనేదో మొదట పవర్ మ్యాన్ అని ఒక ఈ ఎలక్ట్రిసిటీ బోర్డులో వర్క్ చేసేటప్పుడు కూడా నాకు సహచరుడిగా ఉన్నాడు. మరి యంగ్స్టర్స్ చాలామంది వస్తున్నారు, వాళ్ళని యాక్టివేట్ చేయండి. ఎస్పెషల్లీ ఇప్పుడే నలుగురు ఐదుగురిని జాయిన్ చేశారు, వాళ్ళని యాక్టివేట్ చేయండి. మీరు ఏం చేస్తున్నారంటే ఎంతసేపు సీనియర్ రొటేరియన్లు గోపాల్ రెడ్డి గారు, రామ్మోహన్ రావు గారు, పిఎం రావు గారు అన్నీ ఎంతసేపు మమ్మల్ని ఏదో గౌరవం ఇవ్వండి, దానికి ఏం కాదంటాం లేదు, కానీ బట్ వీళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని ముందు పెట్టండి.
కాబట్టి రాబోయే రోజులంతా కూడా జనరేషన్ మారిపోతూ ఉంది. మేము ఎంతవరకు అంటే మీ దగ్గరికి రాగలం, ప్రతి మీటింగ్ అటెండ్ అవ్వగలం, మా చేతనంతవరకు ఏదన్నా మోరల్ సపోర్ట్ కానీ ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఇవ్వగలం. మీకు RA district 3160లో ఒక గుర్తింపు రావాలంటే యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేయండి. మెంబర్షిప్లు ఇచ్చేటప్పుడు కూడా నంబర్ కాకుండా క్వాలిటీకి. ఇప్పుడు యంగ్స్టర్స్ అందరూ వచ్చినట్టున్నారు వివిధ రంగాల నుంచి. వాళ్ళు సస్టైన్ చేసుకునేటట్టు, ఏదో జాయిన్ అవుతూ ఉన్నాం, విజయభాస్కర్ పోగానే మనకేం పని ఉండదు ఇంకా రోటరీతో అని అనుకునేవాళ్ళు వాళ్ళు కాకుండా రోటరీకి డెడికేషన్, ఈ సేవా కార్యక్రమాలు అనేది ఇది అయితే they should come by birth or they should be cultivated. సమాజాన్ని చూసైనా నేర్చుకోవాలి, లేదా తన బ్లడ్లోనన్నా ఉండాలి. ఇది ఇప్పుడు మనం చూస్తున్నాం. నిజంగా అస్టానిష్. 2,16,000 16,000 ఒక అబ్బాయికి పేద, బహుశా పగడాలపల్లి సందాస్పల్లి అయ్యగారు వాళ్ళు నాకు ఆ రూరల్ మండలంతో కొంత పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఒక పేద విద్యార్థికి అంటే అస్టానిషింగ్ కదా, చాలా పెద్ద. పిఎం రావు గారికి ఇద్దరికి కూడా సభాముఖంగా రోటరీ క్లబ్ వెస్ట్ తరఫున ముఖ్యంగా ఒక మంచి బిగినింగ్ ఇచ్చారు విజయభాస్కర్ రెడ్డికి. ఇంగ్లీష్లో ఒక చిన్న ఇది ఉంది, well begun is half done అని. ఈరోజు ఒక మంచి బిగినింగ్ ఇచ్చారు. దీన్ని అందిపుచ్చుకొని విజయభాస్కర్ రెడ్డి, రాఘవరెడ్డి ఈ రోటరీని సక్సెస్ఫుల్గా నడుపుతారని మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి, దాంట్లో మీకు డౌట్ ఎక్కడ లేదు. Will stick to the club డెఫినెట్గా కూడా. మేము ఏదన్నా కూడా మీరు అర్ధరాత్రి కూడా మేము ఇంకా కూడా 24/7 మీరు అర్ధరాత్రి అప్పుడు వచ్చి మాకు ఒక పర్ఫెక్ట్ డైలాగ్ ఉంటుంది, మీరు అర్ధరాత్రి అప్పుడు వచ్చి తలుపు తట్టినా కూడా మేము లేస్తామని.
ఇద్దరు కూడా చాలా చక్కగా చేశారు. మంచి ప్రోగ్రామ్స్, యూజ్ఫుల్ ప్రోగ్రామ్స్ చేశారు. ఆయన అనుకున్నట్టుగా ఏదైతే చెప్పాడో యాక్సెప్టెన్స్ స్పీచ్లో ప్రెసిడెంట్గా ఆ ప్రోగ్రామ్స్ అన్నీ చేశాడు. బిల్డింగ్ అనేది చాలా పెద్ద ప్రాజెక్టు, చేయలేకపోయాను అన్నాడు. ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల ముందు అనుకుంటే తర్వాత బిల్డింగ్ కట్టడం జరుగుతుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు దాంట్లోనూ. ఆలోచనలో ఉండండి, ఏదో ఒక సంవత్సరం ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. నాకు ఈ ఆఫీస్ బేరర్స్ చూసిన తర్వాత చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ట్రెజరర్ గారు రామ్మోహన్ రావు గారు chartered accountant, Rotary foundation chairman Srikanth ఆయన మేజర్ డోనర్ క్లబ్ నుంచి, మెంబర్షిప్ చైర్మన్ ధనంజయ రెడ్డి గారు ఆయన చాలా మంది మెంబర్స్ని క్లబ్లో చేర్చారు. తర్వాత ఇంకా పబ్లిక్ ఇమేజ్ ఎల్సి గోపాలన్న, ఆయన గూడూరులో గోపాలన్న అంటే ఒక పబ్లిక్ ఇమేజ్ బ్రాండ్. అట్లా ఆఫీస్ బేరర్స్ ఆప్ట్గా సూటబుల్గా అనిపించింది అందరు ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా. నేను ఎక్కువ సమయం తీసుకున్నాను, ఎందుకంటే సురేంద్ర అన్న మాట్లాడతాడు.
ఇంకొక రెండు మూడు విషయాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ డిటిటిఎస్కి గవర్నర్ ఇన్స్టలేషన్కి మీ క్లబ్ నుంచి ప్రెసిడెంట్, సెక్రటరీ ఇద్దరు కూడా అటెండ్ అయ్యారు. అది మీకు కూడా ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారు. ఒక నాలుగు విషయాలు ప్రెసిడెంట్ ప్రాజెక్ట్స్ చేయాలి, సర్వీస్ ప్రాజెక్ట్స్. ఎంత ఎంత మంచి ప్రాజెక్ట్స్ చేస్తే క్లబ్ ఇమేజ్ అంత పెరుగుతుంది. ఖచ్చితంగా అది చేయాల్సిందే. సైమల్టేనియస్గా మెంబర్షిప్ కూడా పెరగాలి క్లబ్లో. అదేవిధంగా రోటరీ ఫౌండేషన్ కూడా కాంట్రిబ్యూషన్ చేయాలి. రోటరీ ఫౌండేషన్ అనేది లేకపోతే, సురేంద్ర చెప్తాడు, రోటరీ లేదు. రోటరీ ఫౌండేషన్ అనేది కానీ 1917లో స్టార్ట్ చేయకపోయి ఉంటే ఈరోజు రోటరీ ఆర్గనైజేషన్ ఉంటుందో లేదో అనేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల కోట్ల రూపాయలు గ్లోబల్ గ్రాంట్ ప్రాజెక్ట్స్ రూపంలో రోటరీ ఫౌండేషన్ ద్వారా చేయగలుగుతున్నాం కాబట్టి ఈరోజు రోటరీ మెంబర్గా మనం ప్రౌడ్గా చెప్పుకోగలుగుతున్నాం.
సెక్రటరీగా గిరి గారు తన కార్యక్రమాలు చేశారు, ఎంతో సంతోషకరం. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రెసిడెంట్, సెక్రటరీ విజయభాస్కర్ రెడ్డి, రాఘవరెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. వారు మొదటి కార్యక్రమం ఎంత పెద్దదిగా చేయడం సంతోషకరం. ఇదే విధంగా మరిన్ని కార్యక్రమాలు చేయాలని, 3160 Gudur west ప్రతిష్ట పెంచాలని కోరుకుంటూ, దేవుడి ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
విజయభాస్కర్ రెడ్డి గారు, సెక్రటరీగా రాఘవరెడ్డి గారు బాధ్యతలు స్వీకరించినందుకు వారికి నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వారు చెప్పినట్టు నేను ప్రతిసారి వారు అడిగినా అడగకపోయినా ఏ ప్రెసిడెంట్ ఉన్నా ఇస్తూ ఉంటాను కొన్ని కార్యక్రమాలు. అందువల్ల దాంట్లో ఏం దిగులు పడాలేదు, ఖచ్చితంగా ఇస్తాను. పోతే నేను కోరుకునేది ఒకటే, మా రోటరీ క్లబ్లో ఈ మధ్య కొంచెం ముందర నాకు తెలిసి ధనంజయ రెడ్డి చాలా వెనకబడి ఉండింది. ఇది రోటరీ క్లబ్ వెస్ట్ ధనంజయ రెడ్డి వచ్చిందని దానికి ఊపు తెప్పించారు, తర్వాత ఇచ్చేశారు. కానీ నేను కోరుకునేది ఏంటంటే ముఖ్యంగా టైంకు స్టార్ట్ చేయడం లేదు మీటింగులు. ఏమంటే తీరిక 8, 8:30 స్టార్ట్ చేస్తున్నారు, అది చాలా మంచి పరిణామం కాదు. కాబట్టి అట్లీస్ట్ 7:30 కల్లా రెగ్యులర్ మీటింగ్ స్టార్ట్ చేసేటట్టు చేయాలా. నాకు పొద్దున్నే ఫోన్ చేసి విజయభాస్కర్ రెడ్డి చెప్పారు, సార్ ఈ రోజు మటుకు 7:30 కల్లా ఖచ్చితంగా చేస్తారు, మీరు తప్పకుండా రావాలి కానీ. సో అంటే టైం మెయింటైన్ చేశారు. ఇంకా కూడా అలా టైం మెయింటైన్ చేయాలని కోరుతూ ఎప్పుడూ మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మీకు ఉంటాయని ఇస్తూ అందిస్తూ సహాయ సహకారాలు అందిస్తామని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Secretary Raghava, the outgoing President Nagul garu, Giribabu garu. I congratulate the outgoing team for the best work they have done.
And I wish the new team headed by Vijay Bhaskar Reddy and Raghava Reddy will also perform better job than before and take the name of the Rotary Club Gudur.
Giri, other dignitaries on the dais, dignitaries on the dais, ladies and gentlemen. ముందుగా అవుట్ గోయింగ్ టీమ్ని అభినందిస్తున్నాను for the fantastic work that they have done. ప్రెసిడెంట్గా తీసుకుంటున్నావా అని అంటే చాలా ఆలోచనలు ఉన్నాయి, చాలా ప్లాన్లు ఉన్నాయి, కరెక్ట్ చేసుకుని ఈసారి ఇంకా బాగా చేయాలనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. అన్నట్టుగానే చాలా బాగా చేశాడు. Please give a very big hand to Nagulu and his team. But again, Nagulu president tenure అయిపోయింది కదా అని చెప్పి రిలాక్స్ అవ్వద్దు. ఎందుకంటే ఇయర్ ఆఫ్టర్ ఇయర్ పాత ప్రెసిడెంట్లతోటి క్లబ్ ఇంకా స్ట్రెంగ్తన్ అవ్వాలి. ఎందుకంటే ఒక ధనంజయ రెడ్డి, ఇంకొక సుబ్రహ్మణ్యం, తర్వాత ఇంకొక నాగులు, వీళ్ళందరి బలం కూడా కలిసి మళ్ళీ కొత్తగా భాస్కర్ రెడ్డి బలం కలిసి క్లబ్ ఇంకా కూడా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా ఇందాక చెప్పినట్టు వెస్ట్ క్లబ్లో ఉన్నంత స్ట్రాంగ్ రిసోర్సెస్ మెయిన్ క్లబ్లో కూడా లేవని చెప్పుకోవాలి. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే బ్రహ్మాండంగా అయినటువంటి డోనర్స్ ఉన్నారు in the form of VM Rao and Srilakshmi garu, at the same time Srikanth కానివ్వండి, అదేవిధంగా రామ్మోహన్ రావు గారు బ్రహ్మాండంగా సపోర్ట్ చేసేందుకు గోపాల్ అన్న లాంటి వాళ్ళు ఎప్పుడు వెనక నిలబడి ఉంటారు. ధనంజయ రెడ్డి, వీళ్ళందరూ కూడా చాలా నేర్చుకోవాల్సింది. అదే చాలా మంది యంగ్స్టర్స్ని మేము ఏమి క్లబ్ మీటింగ్కి సరిగ్గా రావడం లేదు అని అంటే ఏదో నా బిజీగా ఉన్నా అన్న, పనిలో ఉన్నా, పనిలో ఉన్నాను. You have to learn from them. వీళ్ళే కాదు, నేను అప్పుడప్పుడు మా డాక్టర్ వాళ్ళ గురించి కూడా చెప్తుంటాను. Despite being busy, they always have time to spare when it comes to participating in a service work or participating in a club meeting. నిజంగా బిజీ పీపుల్ టైం స్పేర్ చేయగలరు. నేను ఎప్పుడు చెప్తుంటాను ఆ మాట, ఎందుకంటే బిజీ పీపుల్ ప్రాపర్గా షెడ్యూల్ చేసుకుంటారు, వాళ్ళు ఏం పని చేయాలి, ఎప్పుడు ఎక్కడికి పోవాలి, ఎలా చేయాలి అనేది. So they always find time to do. బిజీగా నిజంగా పని బాటలు. It's only that they don't have that passion or they don't have that love to participate in the Rotary. So వీళ్ళందరినీ చూసి కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అదేవిధంగా టైం సెన్స్ కూడా. మా క్లబ్లో మాకు ఇంతకు ముందు రోజుల్లో కేఎస్ రెడ్డి గారు కానీ, అల్లు రాజశేఖర రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ ఉన్నప్పుడు డెఫినెట్గా చాలా బెటర్ టైం సెన్స్ ఉండింది ఇప్పటికంటే, ఆనెస్ట్గా చెప్పుకోవాలి ఆ విషయంలో వాళ్ళు. ఎందుకంటే 7:30 అంటే 7:30కు వచ్చి డెఫినెట్గా అక్కడ కూర్చొని ఉండేవాళ్ళు. అందుకని ప్రెసిడెంట్ కూడా ఒక రకంగా గిల్టీగా ఫీల్ అయ్యి స్టార్ట్ చేసేవాడు. నుంచి కూడా చెప్తూనే ఉన్నాడు, నేను మీటింగ్ ఎట్టి పరిస్థితుల్లో 7:30కు స్టార్ట్ చేస్తానన్నా, ఎవరు వచ్చినా రాకపోయినా నేను స్టార్ట్ చేసేస్తాను, మీరు 7:15 7:20 కల్లా వచ్చేసానండి అని చెప్పి నాకు పదే పదే చెప్తున్నాడు. అతను చెప్పినట్టే 7:40 కల్లా మీటింగ్ స్టార్ట్ చేశారు. So I think it's right beginning. నిజంగా
It's unfortunate, ఎందుకంటే చాలా మంది ఒక్కోసారి టైంకి వచ్చిన తర్వాత మీటింగ్ స్టార్ట్ కాకపోతే what is the point, మా టైం వేస్ట్ చేసుకొని మేము ఇక్కడ ముందుగా వచ్చి ఎందుకు కూర్చున్నట్టు, ఎవడో ఒకటి రాలేదు లేదా ఓ 10 మంది రాలేదని చెప్పి వాళ్ళ కోసం వెయిట్ చేసి తొందరగా వచ్చిన వాళ్ళని పీనలైజ్ చేస్తున్నాం ఇండైరెక్ట్గా. మేము ఇంతకు ముందు రోజుల్లో అల్లూరు రాజశేఖర రెడ్డి స్పోర్ట్స్ మీట్ జరిగేటప్పుడు, I mean, with due respects to some politicians here, చేయకూడదు, పిల్లల్ని ఎండలో నిలబెట్టకూడదు అని చెప్పి చెప్పేవాడు అల్లూరు రాజశేఖర రెడ్డి. అందుకని ఎప్పుడు స్పోర్ట్స్ మీట్ జరిగినా ఎవరినైనా పొలిటీషియన్స్ పిలిచినా కూడా ఎవరి కోసం వెయిట్ చేసేవాళ్ళం కాదు. ఏ టైం స్టార్ట్ అవ్వాలో ఆ టైంకి మీటింగ్ స్పోర్ట్స్ మీట్ స్టార్ట్ అయిపోయేది. ఒకవేళ పొలిటీషియన్స్ ఎవరైనా లేట్గా వస్తే వాళ్ళు లేట్గా వస్తారు, కనపడతారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు, అంతే. వాళ్ళ కోసం మీట్ ఆగేది అయితే లేనే లేదు. So that is how disciplined we were, and I think it's high time we follow the same discipline.
అది మీకు ఒక బ్లెస్సింగ్ లాగా నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా నాగులు గారు, గిరి గారు చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారు, వారికి నా అభినందనలు. అలాగే రాబోయే ప్రెసిడెంట్ విజయ్ భాస్కర్ గారు మరియు సెక్రటరీ రాఘవరెడ్డి గారికి నా హృదయపూర్వక అభినందనలు. మీరు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, మీకు చాలా పెద్ద పెద్ద డోనర్స్ ఉన్నారు. ముఖ్యంగా పిఎం రావు గారు మీకు ఒక పెద్ద అసెట్, ఆయన ఏది కావాలని సరే మా శ్రీలక్ష్మి గారు వాళ్ళిద్దరూ మీకు సహాయ సహకారాలు అందించారు. ముందుగా అంత పెద్ద మొత్తాన్ని మీకు ఫస్ట్ ప్రోగ్రామ్గా, ఫస్ట్ కాదు సెకండ్ ప్రోగ్రామ్ అని కూడా చెప్పారు. ఫస్ట్ ప్రోగ్రామ్ కూడా వారి చేతుల మీదుగానే పౌష్టికాహారం ఏదో ఇవ్వడం జరిగిందని చెప్పారు. వారికి నా హృదయపూర్వక అభినందనలు. మీరు మా గూడూరుకే అసెట్. మీరు ఎన్నెన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చాలా భారీగా చేస్తున్నారు, ఇంకా ముందు కూడా చేస్తారని కూడా మేము ఆశిస్తున్నాము.
మీకు మా హృదయపూర్వక అభినందనలు. అట్లాగే మీకు గోపాలన్న, రామ్మోహన్ రావు గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తుంటారు. మీకు వెనకాలండి నిలబడి మిమ్మల్ని నడిపిస్తుంటారు. అది మీకు కూడా ఒక అదృష్టంగానే భావిస్తున్నాను. ఈ సంవత్సరం విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన శుక్రవారాలు బిజీగా ఉంటారని గుడి దగ్గర మన టైం కూడా డేట్ కూడా వీక్ కూడా మార్చినట్టు చెప్తున్నారు. అందుకని ఆయన ఎంత శ్రద్ధగా ఈ పని చేయడానికి ఆ పని చేశారనే దాన్ని కూడా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి శుక్రవారం ఉండేది, నేను శుక్రవారం గుడిలో ఉండాలి కాబట్టి మొన్న చెప్పారు, నేను నా టైం శుక్రవారాలు నేను స్పెండ్ దీనికి నేను కేటాయించలేకపోతున్నానని అడిగాను. వాళ్ళు అది డేట్ మార్చుకుంటున్నారని కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారని కూడా నేను అనుకుంటున్నాను. Wish you all the best Raghava Reddy and Vijay Bhaskar Reddy.
Shri Ramakrishna Swaroop గారికి, ప్రత్యేక అతిథులుగా వచ్చేసిన రీజనల్ కోఆర్డినేటర్ కె మాధవరెడ్డి గారికి, assistant governor Simhapuri zone Rotarian Venkateswara Reddy గారికి, జోనల్ ట్రైనర్ వాసుగౌడ్ గారికి, జోనల్ సెక్రటరీ జయరాజ్ గోపాల్ గారికి, గూడూరు క్లబ్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర రెడ్డి గారికి, నెల్లూరు క్లబ్ ప్రెసిడెంట్ ఉదయ్ భాస్కర్ గారికి, కావలి క్లబ్ ప్రెసిడెంట్ రమేష్ రెడ్డి గారికి, నాయుడుపేట క్లబ్ ప్రెసిడెంట్ నాగురయ్య గారికి, మా క్లబ్ 24-25 అధ్యక్ష కార్యదర్శులు నాగులు గిరిబాబు గారికి, 25-26 సంవత్సరం మా క్లబ్ సెక్రటరీగా కె రాఘవరెడ్డి గారికి, మా క్లబ్ సీనియర్ మెంబర్స్ ఎలసిరి గోపాల్ రెడ్డి గారికి, రామ్మోహన్ రావు గారికి, పిఎం రావు గారికి మరియు రోటరీ గూడూరు మరియు నెల్లూరు సభ్యులకు, రోటరీ గూడూరు వెస్ట్ క్లబ్ సభ్యులందరికీ, నాయుడుపేట క్లబ్ సభ్యులకు, వెంకటగిరి క్లబ్ చాలామంది అధ్యక్షులు, సెక్రటరీలు బాధ్యత నిర్వహించారు. వారి ఇన్స్పిరేషన్తో ఈ సంవత్సరం సభ్యుల సహకారంతో నా చేతనైనంత వరకు చేస్తానని, కొన్ని కొన్ని మాకు ఓన్ బిల్డింగ్ కానీ ఈ కొన్ని లేవు, అవి వచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. నా వంతు మిగతా సభ్యుల సహకారంతో చేస్తానని. మాకు ఈ సంవత్సరం నాకు ప్రాజెక్ట్స్ పిఎం రావు గారు బోర్డింగ్ చేశారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కూడా వారు ట్రస్ట్ చైర్మన్ పేరం శ్రీలక్ష్మి గారు, పిఎం రావు గారు వారి సహకారంతో మన రోటరీ క్లబ్ ద్వారా ఇనుకుర్తి సునీల్ బీటెక్ చదివేదానికి కేఎల్ యూనివర్సిటీలో 2,16,000 రూపాయలు వాళ్ళు ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. ప్రతి సంవత్సరం అందజేస్తారు. ఇది మొదటి సంవత్సరం వాళ్ళు అందజేస్తున్నారు. ఈ ఇన్స్టలేషన్ రోజు మాకు పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చినందుకు పిఎం రావు గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఆహ్వానిస్తున్నాం. పిఎం అందించవలసిందిగా సునీల్, ఇనుకుర్తి సునీల్ గారికి చెక్కుని అందించవలసిందిగా కోరుచున్నాం.